అన్న please silence.
Praveen Kumar sir birthday సందర్భంగా కేక్ కట్ చేయడం మరియు ఉచిత కర్నూలు వాళ్ళతో హాస్పిటల్ వారు ఉచితంగా అన్ని మందులు, అంటే గుండె ఆపరేషన్ అలాంటి వాళ్ళకి కానీ, మోకాళ్ళ నొప్పుల వాళ్ళకి కానీ, ఇంకా ఎలాంటి ఉన్నా కూడా ఇక్కడ శిబిరం పెట్టించి మా యువ నాయకుడు బ్రహ్మం గారు చేయడం మా గ్రామంలో చాలా సంతోషకరం. ఆయన బర్త్డే సందర్భంగా ఆయన కూడా మా గ్రామం మల్లేశ్వరం ఎముకల గ్రామం నుంచి శుభాకాంక్షలు చెప్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి పదవులు పొందుతూ ప్రవీణ్ కుమార్ సార్ గారు కావాలని మేము మనస్ఫూర్తిగా మా రెండు గ్రామాల తరపున మేము ఆయన మా గ్రామాల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
నేడు మల్లేశ్వరం గ్రామంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి 57వ జన్మదినం సందర్భంగా పెంట్లవెల్లి మండల కేంద్రం మల్లేశ్వరం వేంకల గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ పెంట్లవెల్లి మండల అధ్యక్షులు పోతుల వెంకటేశ్వర గారికి మరియు ఈ మల్లేశ్వరం గ్రామ ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ భర్త నరసింహ గారికి మరియు ఆర్ఎస్పి ఫౌండేషన్ నాయకులకు అందరికీ కూడా జైభీములు తెలియజేస్తున్నాము. ఈ మల్లేశ్వరం గ్రామంలో ఈరోజు ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహించడానికి కారణం డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, సేరెస్ ఫౌండర్ చైర్మన్, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ గ్రామంలో నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మారుమూల గ్రామమైనటువంటి ఈ మల్లేశ్వరంలో వైద్య సేవలు కూడా చేసుకోవడానికి కూడా వేరే మేజర్గా వెళ్ళాలంటే దూర ప్రాంతాలకు వెళ్ళాలి. అలాంటి వాళ్లకు కోసం మేము గమనించి ఈ గ్రామంలో కర్నూలు అమిలియో హాస్పిటల్ వారి సౌజన్యంతో డాక్టర్ లక్ష్మీప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఇంత హెల్ప్ చేసినటువంటి అమిలియో హాస్పిటల్ వారికి మరియు ఈ గ్రామంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు, గ్రామ ప్రజలకు మరియు నాయకులకు, ఆర్ఎస్పి ఫౌండేషన్ నాయకులు కూడా సహకరించడానికి ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా మారుమూల ప్రాంతాల్లో వైద్య సేవలు అందించడానికి కూడా ఈ ప్రభుత్వం ఈ కాలంలో వచ్చి కూడా చేయలేకపోతుంది. దాన్ని గమనించే మేము ఈ గ్రామాల్లో ఈ వైద్య సేవలు నిర్వహిస్తున్నాము. దయచేసి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాము. నమస్కారం.
కంటి వైద్య శిబిరం, మహిళలకు పెద్ద ఎత్తున కంటి వైద్య శిబిరాన్ని ఉచితంగా నిర్వహిస్తున్నారు. ఆర్ఎస్పి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని మల్లేశ్వరం, వేంకల్ గ్రామాలలో నిర్వహిస్తున్నారు. కొంచెం
ఏమవ్వ ఈడ నిలబడినావు? నీ చీటేది? తీసుకుపోయినారు కదా, ఆడ నిలబడిపో.
ఇట్లా ఉండు మళ్ళీ నువ్వు ఇట్లా ఇట్లా ఉండు.
మనం ఎప్పుడు తీసుకున్నది ఎక్కడ పోయినా.
మల్లేశ్వరం గ్రామంలో ఉచిత వైద్య శిబిరం డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ 57వ జన్మదిన సందర్భంగా ఆర్ఎస్పి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మల్లేశ్వరం గ్రామంలో, వేంకల్ గ్రామంలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. మల్లేశ్వరం గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఆర్ఎస్పి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. డాక్టర్ ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ 57వ జన్మదిన సందర్భంగా ఆర్ఎస్పి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత మెగా క్యాంపును మల్లేశ్వరం, వేంకల్ గ్రామాలలో నిర్వహిస్తున్నారు. అందుకు సంబంధించి
అట్లా కాదు, మీ సార్ చూస్తే మళ్ళీ కూలి పోయేదే, కూలి పోయేదే. సార్ చూసినాక టాబ్లెట్లు వేసుకొని
ఉచిత వైద్య శిబిరంలో డాక్టర్ లక్ష్మణ్ ప్రసాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
పాయింట్.
మేనేజింగ్ డైరెక్టర్ ఆధ్వర్యంలో.
నీకు చేయలేదు చూడు, రాసుకుంటే.
ఉచిత వైద్య శిబిరంలో చికిత్సలు నిర్వహిస్తున్న డాక్టర్స్, వైద్య సిబ్బంది, ఫౌండేషన్ సభ్యుల ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వాటి యొక్క రోగాలను పరిశీలించి మందులు రాస్తున్న డాక్టర్.